మీకు ఎప్పుడైనా టైం ఉంటే egg fried rice అనేది ఈ విధంగా చేయండి, అదిరిపోతుంది, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఫ్రైడ్ రైస్లోకి ఎగ్ అనేది ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలతో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేసేయండి. అలాగే రైస్ అనేది ఈ ఫ్రైడ్ రైస్కి కొన్ని టిప్స్ ఉన్నాయి. అంటే రైస్ నార్మల్గా మనం ప్రిపేర్ చేయకూడదు, కొన్ని సీక్రెట్స్ ఉన్నాయి. అవి నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పడం అయితే జరిగింది. ఈ fried rice అనేది బయట మనకి ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లో దొరుకుతుంది కదా, ఆ విధంగా ఉండదండి, టోటల్లీ డిఫరెంట్. ఇందులో మనం యూస్ చేసిన వెజ్జెస్ కానీ, లీఫీ వెజిటబుల్స్ కానీ, ఎగ్ కానీ మొత్తం కూడా డిఫరెంట్ స్టైల్లో మీకైతే చూపించాను. చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది ఈ విధంగా మీరు కనుక చేసుకుని తింటే. మరి ఇంకెందుకు లేట్, మొదలెట్టేద్దామా? మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న విషయం. ఈ fried rice అనేది మొత్తం కూడా మనం హెల్తీ వేలో చేసాం. టేస్టింగ్ సాల్ట్ కానీ ఏది కూడా యాడ్ చేయలేదు. టేస్టింగ్ సాల్ట్ అనేది యూజ్ చేయొచ్చా అని చెప్పేసి చాలామంది అడిగారు. టేస్టింగ్ సాల్ట్ హెల్త్కి మంచిది కాదు, యూజ్ చేయొద్దండి. ఇంకా మనం స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకుని ఒకే ఒక ఎగ్ అండి బాగా బీట్ చేసుకుని, ఇక్కడ ఒక చిన్న సీక్రెట్ ఉంది, అది చెప్తాను. ప్యాన్ అనేది బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మాత్రమే ఎగ్ వేయండి. లైట్గా ఒక 4 నుంచి 5 స్పూన్స్ ఆయిల్ వేసి ఈ విధంగా ఎగ్ వేసారంటే మనకి ఈ విధంగా ఉబ్బుతుందన్నమాట. ఇక్కడ సీక్రెట్ ఏంటి అర్థమైంది కదా? ప్యాన్ హీట్ అవ్వాలి. హీట్ అవ్వకుండా మీరు కనుక ఈ ఆమ్లెట్ వేసారనుకోండి, ఈ విధంగా ఉబ్బదనమాట. ఉబ్బితేనే మనకి రుచి చాలా బాగా వస్తుంది. అదే ప్యాన్ కనుక హీట్ అవ్వకుండా మీరు ఆమ్లెట్ వేసారంటే అంత రుచి ఉండదండి, రుచి ఉండదు, మీకు ఈ విధంగా ఉబ్బదనమాట. ఎప్పుడైతే మనకి ఆమ్లెట్ అనేది రెడీ అయిపోతుందో ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా చేసేసి పక్కన పెట్టేయండి. అది తర్వాత మనమైతే వేసుకుందాం. ఇంకొక ప్యాన్ పెట్టుకుని ఇంకా ఇందులో మనం ఫస్ట్ వెజ్జెస్ అనేవి కుక్ చేసుకుందాం. ముందుగా క్యాబేజ్ అండి, ఒక సగం క్యాబేజ్ అనేది తీసుకుని వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. నేను చూసారా ఎంత సన్నగా కట్ చేశానో, ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. రైస్లో బాగా కలుస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఆయిల్ వేసిన తర్వాత ఒక 7 to 8 spoons oil వేసిన తర్వాత నేను క్యాబేజ్ వేశాను కదా, ఈ విధంగా ఆయిల్ మొత్తంలో కలిసేటట్టు క్యాబేజ్ని స్ప్రెడ్ చేశాను. ఎప్పుడైతే మనకి క్యాబేజ్ అనేది గోల్డెన్ కలర్కి వస్తుందో, గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత మాత్రమే ఇందులో ఒక 4 నుంచి 5 మిర్చి వీలైనంత సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. దీనితో పాటుగా సగం ఉల్లిపాయ అండి, ఒక ఉల్లిపాయ అక్కర్లేదు. నేను ఇక్కడ ఒక గ్లాస్ రైస్కి నేను ఈ fried rice అనేది చేస్తున్నాను. అలాగే ఈ రైస్ ఏదైతే ఉందో దీనికి కూడా చాలా పెద్ద సీక్రెటే ఉంది. ఎందుకంటే నార్మల్గా మనం రైస్ ఇంట్లో వండుతాం కదా, అలా వండకూడదు fried rice అనేది. అలా వండితే మీకు మొత్తం కూడా శుద్ధ శుద్ధగా అయిపోతుంది అనమాట. అంటే పప్పు ఎలా ఉంటుందో అలా అయిపోతుంది. అలా అవ్వకూడదు, మనకి మల్లె పువ్వులాగా ఉండాలన్నమాట రైస్ అనేది. చూపిస్తాను, దానికి కూడా ఒక చిన్న సీక్రెట్ ఉంది. రైస్ కూడా ఎలా కుక్ చేయాలనేది తర్వాత చూపిస్తాను. ముందైతే మనం ఆనియన్ వేసాం, మిర్చి వేసాం, క్యాబేజ్ వేసాం. ఇవన్నీ కూడా ఒక్క 2 నిమిషాలు బాగా మగ్గనిద్దామండి. లో ఫ్లేమ్లోనే సెగ అనేది పెంచొద్దు. ఒక 2 మినిట్స్ అయిపోయిన తర్వాత మనకి కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఎప్పుడైతే కలర్ చేంజ్ అవుతుందో ఇందులో ఒకే ఒక టొమాటో అండి, వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. టొమాటో కూడా నేనైతే సన్నగా లైన్స్లా కట్ చేశాను అనమాట.
రైస్లోకి చాలా బాగుంటుంది ఈ విధంగా కట్ చేసుకుంటే. టొమాటో కూడా మనకి కలర్ అనేది చేంజ్ అవ్వాలండి. ఒక 2 నుంచి 3 నిమిషాలు లో ఫ్లేమ్లోనే వదిలేయండి. ఇలా తిప్పుకుంటూ కలుపుకోండి. ఇప్పుడు టొమాటో చూసుకుంటే ప్యూర్ రెడ్ కలర్లో ఉంది కదా, ఈ కలర్ మొత్తం మారిపోతుంది. అలాగే ముక్క అనేది మెత్తపడుతుంది అనమాట. ఫ్రైడ్ రైస్లో టొమాటో చాలా బాగుంటుంది, బయట ఎక్కడా వేయరు. బట్ ఒక్కసారి మీరు వేసి చూడండి, దాని టేస్ట్ మీకు తెలుస్తుంది అనమాట. ఈ విధంగా ఒక్క 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఈ వెజ్జీస్ అన్నీ కూడా మనం ఫ్రై చేసుకుందాం. ఒక్క 2 నిమిషాలు అయిపోయిన తర్వాత ఒక 10 నుంచి 15 ఆకులు కరివేపాకు అయితే మనమైతే ఇందులో యాడ్ చేసుకుందాం. కరివేపాకు కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక్క 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే తిప్పుకుంటూ కలపండి మొత్తం కూడా. ఎందుకంటే ఇవన్నీ కూడా ఇప్పుడు మనం వేసిన వెజ్జీస్ అన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలండి. కొంచెం టైం పడుతుంది. అందుకనే ఒక 2 నుంచి 3 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉంచుకుని బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అవుతున్న టైంలోనే ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఎగ్స్ అనేవి చిన్న చిన్నగా ముక్కలుగా చేసి పెట్టాం కదా ఆమ్లెట్ వేసి, అది మొత్తం కూడా ఇందులో వేసేసి మొత్తం అన్ని వెజ్జెస్ కూడా ఈ ఎగ్కి కలిసేటట్టుగా బాగా కలుపుకుందాం. సరే, ఇది కలిసే టైంలో నేను మీ అందరికీ ఒక చిన్న సీక్రెట్ చెప్తాను. ఇక్కడ మనం ఈ ఫ్రైడ్ రైస్కి రైస్ ప్రిపేర్ చేయాలని చెప్పా కదా, ఈ రైస్కి ఒకే ఒక చిన్న సీక్రెట్ ఉంది. అదేంటంటే ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ మాత్రమే వాటర్ పోయాలి. ఓకే, ఇంకా మిగతా తర్వాత చెప్తాను రైస్ చేసేటప్పుడు, ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇందులో నేను యాడ్ చేసింది కొత్తిమీర, పుదీనా. పుదీనా ఒక 20 నుంచి 30 ఆకులు అయితే యాడ్ చేశాను. కొత్తిమీర ఒక కట్ట తెచ్చుకుంటే అందులో సగం అయితే వేస్తానండి. మిగతా సగం అనేది మనం రైస్ అనేది కుక్ చేసిన తర్వాత, అంటే ఫ్రైడ్ రైస్లో ఫ్రై చేసిన తర్వాత రైస్ కూడా మనం మిగతా కొత్తిమీర అనేది వేసేద్దాం. ఇప్పుడు ఇక్కడే మీకు సీక్రెట్ చెప్తాను చూడండి. రైస్ అనేది మనం కుక్ చేస్తాం కదా, నార్మల్గా అయితే ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే దానికి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసి మనం రైస్ అనేది కుక్ చేస్తాం. బట్ ఎప్పుడైతే మీరు fried rice చేద్దాం అనుకుంటున్నారో ఆ టైంలో మాత్రం ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే దానికి 1.5 గ్లాస్ వాటర్ మాత్రమే తీసుకోండి. 2 గ్లాసెస్ తీసుకోవద్దు. 2 గ్లాసెస్ తీసుకుంటే మనకు రైస్ బాగానే వస్తుంది. బట్ ఇలా ఫ్రై చేస్తున్న టైంలో మొత్తం కూడా శుద్ధ శుద్ధగా అయిపోతుందండి. మనకి పప్పు ఎలా ఉంటుందో అలా అయిపోద్ది అనమాట. బాగోదు అసలు తింటాకి, కొంచెం కూడా బాగోదు. 1.5 గ్లాస్ వాటర్ పోసి మీరు కనుక రైస్ కుక్ చేస్తే మనకి రైస్ అనేది ఈ విధంగా వస్తుందన్నమాట. నేను అల్లం పేస్ట్ అనేది స్టార్టింగ్లో యాడ్ చేయటం మర్చిపోయాను, ఇప్పుడు కూడా యాడ్ చేయొచ్చు. బట్ మీరు మాత్రం స్టార్టింగ్లో మనం వెజ్జెస్ అన్నీ ఫ్రై చేసాం కదా, ఆ టైంలోనే 1 స్పూన్ అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. నేను ఇప్పుడు యాడ్ చేసినా సరే కొంచెం తెలుసు కాబట్టి మొత్తం కూడా మిక్స్ చేసేస్తాను ఫ్రై అయ్యే విధంగా. మనకి పచ్చివాసన మొత్తం కూడా పోతుందన్నమాట అల్లం పేస్ట్లో. ఓకే, 1 స్పూన్ అయితే నేనైతే వేసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఒక 2 నుంచి 3 నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మసాలాస్ అండి. 1.5 స్పూన్ ఉప్పు అయితే వేసాను, 1 స్పూన్ కారం అయితే వేసాను. ఈ రెండింటితో పాటు సోయా సాస్ ఒక స్పూన్ సోయా సాస్ అయితే వేశాను. అంటే నేను రఫ్గా వేసేస్తున్నాను, నార్మల్గా అయితే ఒక స్పూన్ అయితే వేసుకోండి, ఒక చిన్న స్పూన్. వీటితో పాటుగా కొద్దిగా గరం మసాలా. గరం మసాలా ఒక స్పూన్లో ఓన్లీ 10% వేసాను, ఎక్కువ అక్కర్లేదు. ఎందుకంటే ఎక్కువ వేస్తే మనకి ఘాటు వస్తుందన్నమాట. అందుకనే కొంచెం వేస్తే సరిపోతుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఇంకా ఫ్రై చేయాలండి. ఇప్పుడు ఈ రైస్ మొత్తం కూడా హై ఫ్లేమ్లో మనమైతే ఫ్రై చేస్తాం. అర్థమైందా? మొత్తం కూడా హై ఫ్లేమే, ఇంకా ఇందులో ఏమీ యాడ్ చేయక్కర్లేదు. ఒక్క 4 నిమిషాలు హై ఫ్లేమ్ పెట్టుకుని బాగా ఫ్రై చేయండి. రైస్ మొత్తం కూడా మనకి అక్కడక్కడ క్రంచీ క్రంచీగా బాగా ఫ్రై అయ్యి చాలా బాగుంటుంది. మొత్తం అయిపోయిన తర్వాత లైట్గా కొత్తిమీర వేసుకుంటే ఇంకా మన fried rice అనేది రెడీ అండి. ఇక ఈ ఫ్రైడ్ రైస్లో లైట్గా టొమాటో సాస్ అలా పక్కన వేసుకుని తింటే అద్దరిపోతుంది దీని టేస్ట్ అనేది. మరి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. చాలామంది కేక్ రెసిపీస్ అడుగుతున్నారు. ఆల్రెడీ మన ఛానల్లో 2 కేక్ రెసిపీస్ అనేవి చేయడం అయితే జరిగింది. ఆ రెండు కూడా నేను మీ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూసేయండి. మరి నెక్స్ట్ వీడియోలో ఇంకొక మంచి రెసిపీతో కలుసుకుందాం. ఏం రెసిపీ కావాలో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఏదైతే రెసిపీ చెప్తారో నేను అదే తీసుకొస్తాను. కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మరి నెక్స్ట్ వీడియోలో ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. బాయ్.